ఇందిరాగాంధీ హయాంలో సంవత్సరంలోపు ఎమర్జెన్సీ ఉంటే భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోదీ నేతృత్వంలో 11 సంవత్సరాల కాలంలో ఎమర్జెన్సీ నడుస్తుందని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ అన్నారు. దేశ భవిష్యత్తుకు ఆశాకిరణం ఎర్రజెండాయేనని జంగాల స్పష్టం చేశారు. ఆదివారం తెనాలిపట్నంలో గాంధీనగర్ నందుగల సిపిఐ పార్టీ కార్యాలయంలో 26వ నియోజకవర్గ మరియు పట్టణ మహాసభ జరిగింది. ఈ మహాసభకు సిపిఐ పట్టణ కార్యదర్శి మద్దినేని కిరణ్ బాబు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జెండాను సీనియర్ నాయకులు బొల్లిమంత కృష్ణ మాస్టర్ ఆవిష్కరించారు. అమరవీరులకు సిపిఐ నాయకులు అజయ్ కుమార్, కోట మాల్యాద్రి, ఆకిటి అరుణ్ కుమార్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ భారత కమ్యూనిస్టు పార్టీ 1925 డిసెంబర్ 26వ తేదీన ఆవిర్భవించడం జరిగిందని అన్నారు. ఆనాటి నుంచి ఈ 100 సంవత్సరాల కాలంలో భారతదేశంలో గర్వించదగ్గ పాత్రను భారత కమ్యూనిస్టు పార్టీ పోషించడం జరిగిందని అన్నారు. సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చెరుకుమల్లి సింగారావు మాట్లాడుతూ ఈ మహాసభలో సిపిఐ నియోజకవర్గ సీనియర్ నాయకులు అన్నం వెంకటస్వామి, పరుచూరి వెంకటేశ్వరరావు, కొత్త శశికుమార్, వంకమామిడి సుధాకర్, కోలా శేఖర్, జవ్వాజి శివ, సిపిఐ గుంటూరు నగర కార్యదర్శి ఆకిటి అరుణ్ కుమార్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మేడా హనుమంతరావు, కోటా మాల్యాద్రి, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాశం వెంకటేష్, జిల్లా అధ్యక్షుడు గండు శివ, నాయకులు చెన్నూరు సాయి, ప్రదీప్, సతీష్, పండు, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల వార్షికోత్సవాలు జరుపుకుంటున్నటువంటి నేపథ్యంలో ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జరిగేటటువంటి గ్రామ స్థాయి నుండి అఖిల భారత స్థాయి వరకు జరిగేటటువంటి పార్టీ మహాసభలు ప్రస్తుతం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు tenali నియోజకవర్గ పార్టీ మహాసభ అత్యంత ఉత్సాహపూరితమైనటువంటి వాతావరణంలో జరుగుతూ ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ 1925 డిసెంబర్ 26వ తేదీన కుల పీడన, ఆర్థిక దోపిడీ లేని సామ్యవాద వ్యవస్థ స్థాపనే లక్ష్యంగా, అలాగే భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్రం కోసం పోరాటమే లక్ష్యంగా, దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాల ప్రజల యొక్క సౌఖ్యమే లక్ష్యంగా, ప్రకృతి సృష్టించినటువంటి సిరి సంపదలు సర్వ మానవాళికి దక్కాలనేటటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్లతోటి భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడటం అనేది జరిగింది. అలాగే రైతాంగానికి సంబంధించి భూములన్నీ కొల్లగొట్టడానికి 3 వ్యవసాయ వ్యతిరేక నల్ల చట్టాలను ప్రవేశపెడితే దేశంలో ఉన్నటువంటి మొత్తం రైతాంగం పెద్ద ఎత్తున పోరాటం చేసి ఆ 3 వ్యవసాయ వ్యతిరేక నల్ల చట్టాలని తాత్కాలికంగా విరమించుకున్న దొడ్డిదారిన ప్రవేశపెట్టేటటువంటి ఆ విధానాలకు నిరసనగా భారతదేశంలో రైతాంగానికి మద్దతుగా కమ్యూనిస్ట్ పార్టీ పోరాడబోతూ ఉన్నది. అలాగే ఈ కరెంటు స్పాట్ మీటర్ల వల్ల ప్రజలు తీవ్రమైనటువంటి ఆర్థిక దోపిడీకి గురవుతూ ఉన్నారు. ఇక్కడ ఎన్డీఏ ప్రభుత్వమే మన రాష్ట్రంలో, కేంద్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వమే. ఈ రెండు ఎన్డీఏ ప్రభుత్వాల ఓటమే లక్ష్యంగా భవిష్యత్ పోరాటాలకి సిపిఐ పునరంకితమవుతుందని.
భారతదేశ చరిత్రలోనే ముఖ్యంగా మన tenali పట్టణం, tenali నియోజకవర్గం అనేది ఒక చారిత్రకమైనటువంటి సంస్థ. ఎంతోమంది మహనీయులు, మహానుభావులు ఈ గడ్డ మీద జన్మించి పార్టీని ఎంతో ముందుకు తీసుకెళ్లారు. దళిత ప్రతిఘటన చైతన్య వైతాళికుడు మహాకవి గుర్రం జాషువా గారు కానీ, హేతువాద నవభావన తంత్రం మీటినటువంటి తిప్పినేని రామస్వామి చౌదరి గారు, స్త్రీవాద సాహిత్యానికి సముస్థానం కలిగిన గుడిపాటి వెంకటాచలం గారు, అభ్యుదయ సాహిత్యోద్యమ నిర్మాత బొల్లిముంత శివరామకృష్ణ గారు, ఇలా ఎంతోమంది మహనీయులు ఈ గడ్డ మీద జన్మించారు. తాపి ధర్మారావు గారు, అదేవిధంగా కె విశ్వనాథ్ గారు కానీ, మన సీనియర్ నటులు, నిర్మాత, దర్శకుడు సూపర్ స్టార్ కృష్ణ గారు కానీ ఈ గడ్డ నుంచి వెళ్ళారు. మరి ఎంతోమంది మహనీయుల ఆశయాల సాధనలో మన అందరం పునరంకితం అయ్యి ఇంకా ఉత్సాహంగా, ఉత్తేజంగా ప్రజల్లో ముందుకు వెళ్ళి ప్రజా సమస్యల మీద నిరంతరం పోరాడాలని వచ్చేటువంటి నాయకత్వానికి.